నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో ఈరోజు రామడుగు మండల్ దేశరాజుపల్లి గ్రామపంచాయతీ కార్యాలయంలో స్వామి వివేకానంద 163వ జయంతి వేడుకలు ఘనంగా ధర్మ జాగరణ సమన్వయ విభాగం రామడుగు మండల శాఖ వారు నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో పాకాల రాములు గౌడ్, రాజేశం, రమేష్, సుధాకర్, హనుమంత్ రెడ్డి, నరసింహారెడ్డి, చంద్రమౌళి, జగన్నాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాములు గౌడు, నేను రామడుగు మండల్ ధర్మజాగరణ సమన్వయకర్త. అయితే మేము ధర్మజాగరణ దాదాపు ఒక 7-8 సంవత్సరాల నుంచి వెళ్ళి పనిచేస్తున్నాము. అయితే ఈ మన గ్రామీణ ప్రాంతాలలో ధర్మం గురించి ఎక్కువ ప్రచారం చేయడం జరుగుతున్నది. మహనీయుల జయంతులు, వేడుకలు, వర్ధంతులు కార్యక్రమాలు చేసి రాబోయే తరానికి వాళ్ళు ఆచరించిన విధానాలు మనం ఆచరించాలని, మన సంస్కృతి కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మేము మొన్న 8వ తారీఖు నాడు రామడుగు మండలంలో స్వామి వివేకానంద 163వ జయంతి కార్యక్రమాన్ని ప్రారంభించినాము. తర్వాత గోపలాట గ్రామంలో చేసినాము. ఈరోజు దేశరాజపల్లె గ్రామంలో చేస్తున్నాము. రేపు రుద్రారం గ్రామంలో ఉంటుంది. అయితే ఇంకా ఈ జనవరి మాసంలో దాదాపు మన రామడుగు మండలంలో 23 గ్రామాలు ఉన్నాయి. అన్ని గ్రామాలలో కూడా భారతమాత పూజలు కూడా నిర్వహిస్తామని చెబుతున్నాము. ఈరోజు స్వామి వివేకానంద స్ఫూర్తి, జీవిత చరిత్ర స్ఫూర్తి తీసుకొని మన భారతదేశ స్వాతంత్రం గురించి ఎంతోమంది త్యాగమూర్తులు అతని స్ఫూర్తి తీసుకునే స్వాతంత్ర పోరాటం చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు. కాబట్టి స్వామి వివేకానంద స్ఫూర్తి ఎప్పటికి కూడా మనం తీసుకుంటే మంచి జీవితము, మంచి దేశాన్ని నిర్మించుకోవచ్చు అని నేను కోరుకుంటున్నాను. అందరి సహకారంతో ప్రజలందరూ మంచి జీవితం కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
రాజేశం, దేశరాజుపల్లి. ఇక్కడ దేశరాజుపల్లి లోపల మాది స్వాధ్యాయం అనేది ఒకటి ఉంటుంది. కాకపోతే ఇందులో ఈ ధర్మజాగరణ లోపల మనకు పాకల రాములు బై సాబ్ ప్రతి సంవత్సరం ఇక్కడ మేము వివేకానంద స్వామి యొక్క పుట్టినరోజు జరుపుకుంటాం. ఏదైతే ఆయనకు, ఎందుకంటే ఆయన తెలుసు, ఆయన ఎప్పుడు పుట్టిండు, ఎప్పుడు ఏం చేసిండు అనేది మనకు అప్పుడు పుస్తకాలు తెలుసుకున్నాం, కానీ మర్చిపోయినాం అప్పుడే. కానీ మాత్రం ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో మన ధర్మం గురించి, మన సంస్కృతి గురించి, మన దేశం గురించి వాళ్ళు మొత్తం చేసినట్టు మర్చిపోతూ ఉన్నాం. అందుకని చెప్పేసి మనం ఎప్పుడైతే మనం ఇటువంటి మనం మర్చిపోకుండా ఉండటానికి, జ్ఞాపకం చేయడానికి ఎప్పుడైతే వివేకానంద 1963 భువనేశ్వరి అయితే ఈయన చిన్నప్పటి నుంచే భక్తి అంటే, దేశం అంటే చాలా ఇతనికి చాలా ఇష్టం. ఎందుకంటే మన యొక్క ధర్మాన్ని, మన యొక్క గీతను విశ్వధర్మ సమ్మేళనం ఏదైతే చికాగోలో ఎప్పుడైతే జరిగిందో అక్కడ మన యొక్క ధర్మం గురించి ఆయన చెప్పడం జరిగింది. మనకు 5 నిమిషాలు టైం ఇచ్చారు మన ధర్మం గురించి మాట్లాడడానికి. వాళ్ళు ఏం మాట్లాడతారు ఇండియా వాళ్ళు, వాళ్ళ దగ్గర జ్ఞానం ఎక్కడని చెప్పేసి వాళ్ళు చులకన చేసి వాళ్ళు గంటల గంటల వాళ్ళ టైం ఇస్తే మన భారతదేశానికి 5 నిమిషాలు టైం ఇచ్చారు. ఆ 5 నిమిషాల లోపల ఇతను ఏదైతే స్పీచ్ చాలు చేసిండో, ఏది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అని స్టార్ట్ చేసిండు. వాళ్ళందరూ లేడీస్ అండ్ జెంటిల్మెన్ వాళ్ళు చాలు చేస్తూ ఉంటే మనకు ఒక అక్కడ ఉన్న వాళ్ళందరూ జరిగింది. అక్కడనే చాలాసేపు మాట్లాడిండు. మళ్ళీ అలాగే అక్కడ 17 రోజులు అదే చికాకు లోపల ఉండి ప్రతి ఒక్కరితో మాట్లాడి అందరినీ కూడా మీరు ఎక్కడ ఉండమని చెప్పి వాళ్ళు ఎంతో అన్నా కానీ అక్కడ ఉండిపోయాడు. ఎందుకంటే మన ధర్మం గురించి, ఎందుకంటే గీత అంటే ఏంటిది, ప్రపంచ బయట తీసుకుపోయిన మొట్టమొదటి వ్యక్తి ఇతడే. గగనం గగనాకారం సాగరం సాగరోపమ రావ రావణ యోరిప రామ రావణ యోరిప. ఎందుకంటే గగనం అనేది ఆకాశం, ఆకాశం ఉదాహరణ. ఇంకొక వేరే దేశంలో ఒకటి కాదు, ఇక్కడ ఒకటి కాదు. సముద్రం కూడా సప్త సముద్రంలో కానీ ఏ నీళ్ళైనా కానీ అవి అన్నీ కూడా ఉప్పు నీళ్ళే ఉంటాయి. దానికదే సడటానికి ఇంకోటి ఉపమానం ఇంకోటి ఏది లేదు. అలాగే రావణ యోరుద్య అలాంటి యుద్ధం ఇంకొకటి ఏది జరగలేదు. అలాగే గీతని దాని ఫలాన్ని గ్రంథంతో సమానం ఇది అనేది. ఏవైతే గ్రంథాలు ఉన్నాయో అవన్నీ మత గ్రంథాలు. మన గ్రంథం ఏదైతే ఉన్నదో, మన గీత ఏదైతే ఉందో, మన జీవన గ్రంథం, నేను ఎలా జీవించాలి, ఎట్లా ఉండాలి అని చెప్పేసి మన గురించి మనకు చెప్తా ఉన్నది. ఇది విశ్వవ్యాపకం. సర్వే జన సుఖిన సంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాన్ని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖం ఆప్నుయాత్. ఎందుకంటే అందరూ బాగుండాలి, అందరూ మనం బాగుండాలి, కానీ నేనే బాగుండాలి, వాళ్ళు చెడిపోవాలి అనే అలాంటి ఉద్దేశం గీత లోపల లేదు. గీతనే దాని గురించి దానికి
ఈడ ఫోటోలు దిగుతురు ఒక్క నిమిషం.
ఎందుకంటే మనకు జ్ఞాపకం చేసుకోండి, ఎవరైతే మన గురించి, మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన ధర్మం గురించి ఎవరైతే పాటుపడ్డారో వాళ్ళను మనం స్మరిస్తూ ఈరోజు మన వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం?
ఈడ గ్రామ పంచాయతీ కాడ వివేకానందుని బొమ్మ పెట్టిర్రు కదా.
వాళ్ళు మన గురించి, మన స్వార్థం గురించి వాళ్ళు ఏ లేదు.
దేనికి ఇది?
ధ్యానం చేసుకుంటాను లేదు, నా దేశం గురించి నేను జ్ఞానం ఇక్కడ ఇవ్వాలి, ఇక్కడ చాలు చేయాలి అని చెప్పేసి ఆయన ఇక్కడ మన భారతదేశంలో చాలు చేసి మన
ఈ రాజేశ్వరం ఉన్నాడు.